Konijerla మండలం సాలబంజర గ్రామంలో బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి Pogula Srinu ప్రచారం జోరుగా కొనసాగుతోంది. గతంలో సర్పంచ్గా పనిచేసే సమయంలో గ్రామంలో పలు అభివృద్ధి పనులు పూర్తి చేశామని ఆయన గుర్తు చేశారు. విద్యార్థుల కోసం లైబ్రరీ ఏర్పాటు, పంచాలు అందుకోలేని వారికి సాయం చేయడం వంటి కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. ప్రస్తుతం కూడా గ్రామ అభివృద్ధికి అదే ఉత్సాహంతో పనిచేస్తానని శ్రీను చెప్పారు. కత్తెర గుర్తుకు ఓటేసి తనను గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. గ్రామంలో ఏ సమస్య ఉన్నా నేరుగా తన వద్దకు తీసుకురావాలని, ప్రజల కోసం ఎప్పుడూ అందుబాటులో ఉంటానని ఆయన హామీ ఇచ్చారు.
గ్రామంలో తీగల బంజర్ నుంచి క్రాంతినగర్ వరకు మదన్ లాల్ గారి నాయకత్వంలో, తుమ్మల గారి నాయకత్వంలో ఆనాడు మరి బీటీ రోడ్డు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మరి సా మల్లుప రామనరసయ్య నగర్ నుంచి రామనరస సాలబంజర్ నుంచి రామనరసయ్య నగర్ వరకు కూడా మరి రోడ్డు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రేపు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో విజయం సాధించే వెంటనే సాలబంజర్ నుంచి మల్లుపల్లి రహదారి, అలాగే రామ సాలబంజర్ నుంచి రామనరసయ్య నగర్ రహదారి, మరి అలాగే గ్రామంలో ఉన్నటువంటి మిగిలిపోయినటువంటి సీసీ రోడ్లు కానీ, ఇంకా డ్రైనేజీ వ్యవస్థ కానీ, ఎస్టీ పిల్లలు ఉన్నారు ఎంతోమంది నిరుద్యోగులు, వారందరి వారందరికీ ఉపాధి కల్పించే దానికోసం వాళ్ళందరికీ విద్యా ఉద్యోగం వచ్చే విధంగా కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు ఇంకా యువతని ఏ రకంగా అయితే ముందుకు తీసుకుపోయి గ్రామం అభివృద్ధి చేస్తుందో, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరి సహకారం తీసుకొని గ్రామంలో ఉన్నటువంటి యువకుల ప్రోత్సాహంతో గ్రామాన్ని ఖచ్చితంగా అభివృద్ధి పథంలో నడిపిస్తామని తెలియజేస్తూ నా విజయానికి కృషి చేస్తున్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, మరి వివిధ పార్టీలు నాకు అనేక రకాలుగా వివిధ పార్టీల నుంచి కూడా నాకు వెనక ఎన్నంటి ఉండి వెనక నుండి సపోర్ట్ చేస్తున్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం.